అదే ఇప్పుడు నన్ను
సరిపోతుందమ్మా వాటికి.
చాలు. అది చిన్న బొత్తలేనా? ఆకలితో ఆకలితో ఉన్నాయి విద్య ఇవి.
కాదమ్మా, చిన్నగా ఉన్నప్పుడు వేరే గడ్డి పెడతారు కాదే, పేరు చెప్పు ఆ గడ్డి పేరు.
గడ్డి వేరే ఇవే ఎన్నద్దులు
ఎన్నాద్రి పెడతారా?
ఎన్నద్దులు పెడుతుంది, మంచిగా తింటాయి. కానీ సొప్ప లాత సొప్ప పైకాడ తీసుకొచ్చిన
అడ పెట్టు.
తినండి బిడ్డలారా, తినండి.
మరి ఇక్కడ కట్టేసినావు కుక్కలు వస్తాయి కదమ్మా.
మేము నేను లేకుంటే అక్కడ కట్టేస్తాను, వాళ్ళు ఇక్కడ కట్టేసిపోయాను మనం రెండు రోజులు బైక్ పోతే. ఇక లేకపోతే అది ఉంటే అక్కడ కట్టేది లేదా అది కట్టేసుకున్నాం దుడ్డే కాడ.
పెద్దమ్మల దుడ్డే కన్నా
ఇది అమ్ముదాం ఫస్ట్.
నాన్న ఎప్పుడు వస్తానన్నాడు?
ఏ నాన్నకేసో చూసుకుంటే నాన్న రాడు, మళ్ళీ వస్తాడు. చాలా
రాపో.
అదే ఇప్పుడు నన్ను
కుడిది పెట్టాను నాన్న సాయంత్రం.
నాన్నకైనా ఆవిడ వేణు.
ఇటుంటే బెదిరుతుంది కావచ్చు ఇది.
అప్పుడు అమ్మ చేసింది, అమ్మ పాలు పిండుతాను పెట్టిన వీడియోకు చాలా మంది అది అడుగుతాను. ఫస్ట్ నుంచి కూడిది పెట్టిన కాంచెలు కావాలట.
అచ్చా కుడిదిలేదురా.
ఫస్ట్ నుంచి ఎట్లుంటుంది ప్రాసెస్ కావాలని అడుగుతాను. ఎన్ని లీటర్లు ఇస్తుంది నాన్న?
ఏ లీటర్న్నర ఇచ్చేది కానీ ఇస్తుంది. మేత సరిగా లేక లీటర్న్నర ఇస్తుంది. రెండు లీటర్లు ఇచ్చేది. రెండు లీటర్ల పాలు మంచిగా మేత మేత ఉంటే పొద్దున రెండు, మాకు రెండు ఇస్తుంది. పెద్ద బైర కానీ నయం, ఇది పాల కాలేదే కానీ దాని మేత సరిగా దొరుకుతుంది. అది నిన్న ఇయ్యాల దొరికింది మంచిగా.
కొంచెం వర్షం కూడా పడలేదు కాబట్టిగా.
అది మంచిగా మూడు లీటర్లు దాకా ఇచ్చేది కానీ ఇంకో సొమ్ము తేలే.
మనదా ఇది అన్నది మనదే అన్నట్టున్నాయి.
ఏంటిరా
ఎవరి దుడ్డే నిడిచి ఎవరి పాలు పిండుతాడు అంట. ఇంట్లో పోయమన్నా.
మరి అందరు మగోళ్ళు ఉంటారు, అందరు మగోళ్ళు ఉంటారు, తాగి ముందర తింటారు.
కార్తీక పౌర్ణమి పండుగ నాన్న ఇలా.
అందుకే గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది.
ఈరోజు హాలిడే.
కొద్దిగా ఎక్కువ వేస్తున్నాయి వేరే అంటే
దీంట్లో పోయావా నాన్న?
అది ఆ బర్రె పాలు ఉండాలి.
అట్లనేనే కదా బిడ్డ నీకు.
ఏం చేస్తుంది అమ్మ?
అమ్మనా ఇంతసేపు గిన్నెలు తోమే ఎవరు వచ్చింది మాట్లాడతాను
నచ్చింది ఎట్లా ఎట్లా నచ్చింది ఆడోళ్ళమ్మ.
ఏమో. అట్ల నుంచి వచ్చింది ఎవరో. ఇంతసేపు గిన్నెలు తోమింది.
వెళ్తలేదు మీ అమ్మ ఇంటికి.
ఏమో కూలీలను పిలుతున్నాను పోయింది, ఇళ్ళకే పోయిందా?
అదే నేను ఆడ పోయినా ఇప్పుడు, అందుకే ఎవరు మా ఉన్నదని అడిగిన. ఆడ పోయిన ఆడ పోయే వరకు పెద్ద పెద్ద పెద్దమ్మ మాట్లాడతాను.
ఎవరు పెద్ద పెద్దమ్మనా? అదే ఎవరో నేను చూడలేదు. సుఖనాబాద్ నల్లి ఇంటికి పోయింది.
అదే నేను వస్తానని అడుగుదామని అడిగిన.